గత ఎపిసోడ్లో మనం చూసాం, సామ్రాట్ రఘువీర్తో ఇలా అంటాడు, నువ్వు నా సుహానిని నా నుండి దూరం చేసిన నీ గౌరవం కోసం రఘువీర్ సూర్యవంశీ, నేను ఆ గౌరవాన్ని నాశనం చేయకపోతే నా పేరు కూడా సామ్రాట్ సూర్యవంశీ కాదు అని చక్రవర్తి చాలా కోపంగా అన్నాడు. ఇది వినగానే రఘువీర్ ముఖం పాలిపోతుంది. అప్పుడు అరవింద్ జీ కోపంగా ఇలా అన్నాడు, సామ్రాట్, ఇది ఏమిటి? మాట్లాడటానికి ఇది ఏ పద్ధతి? మర్యాద మర్చిపోయావా? నాన్న పేరు చెప్పడానికి నీకు ఎంత ధైర్యం అని సామ్రాట్ ఒక్కసారిగా గర్జించాడు. ఎందుకంటే వీరు తాతయ్య అని పలవబడే హక్కును కోల్పోయారు. ఇది వినగానే అందరి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. మరోవైపు ఇండోర్లో సుహాని దాదాపు మధ్యాహ్నం వరకు స్పృహ కోల్పోయింది. మధ్యాహ్నం ఆమెకు స్పృహ వస్తుంది. ఆమె 2 రోజులుగా ఏమీ తినలేదు. పైగా ఆమె గర్భవతి కూడా, కాబట్టి ఆమెకు చాలా బలహీనంగా అనిపించింది. ఆమె లేవలేకపోయింది మరియు ఆమె ఎక్కడ ఉందో కూడా ఆమెకు ఇంకా అర్థం కాలేదు. ప్రశాంత్ తన ఫైల్ను ఇంట్లో మర్చిపోయాడు. ఆ సమయంలో అతను ఫైల్ తీసుకోవడానికి వచ్చాడు. సుహాని లేవడానికి ప్రయత్నిస్తుంది. అలా చేస్తున్నప్పుడు ఆమె చేయి టేబుల్పై ఉన్న పూల కుండీకి తగిలి అది కింద పడిపోతుంది. అది పగిలిన శబ్దం ప్రశాంత్ చెవుల్లో పడుతుంది. అదే సమయంలో శకుంతలజీ చెవుల్లో కూడా. ప్రశాంత్ గెస్ట్ రూమ్ వైపు రాకముందే శకుంతల అక్కడికి చేరుకుంటుంది మరియు సుహాని లేవడానికి ప్రయత్నిస్తున్నట్లు చూస్తుంది. ఆమె త్వరగా వెళ్లి ఆమెను పట్టుకుని ఇలా అంది, నెమ్మదిగా, బిడ్డ, మీరు ఇక్కడ ఎలా అని సుహాని నెమ్మదిగా అంటుంది. అవును, నువ్వు రాత్రంతా ఇక్కడే ఉన్నావు. కొన్నిసార్లు నా కారులోకి దూరిపోతావు, కొన్నిసార్లు నా ఇంట్లోకి, అది కూడా నా అనుమతి లేకుండా. నేను నా తీపి మాటలతో నువ్వు అమ్మమ్మను మోసం చేయగలవు, కాని నన్ను కాదు. అంటే నువ్వు స్పృహ కోల్పోయిన సమయం ఏమిటి? ఒప్పుకోవాలి అని ప్రశాంత్ కోపంగా తన మనసులో ఉన్నదంతా చెప్పాడు. సుహాని నిశ్శబ్దంగా నిలబడి వింటూ ఉంది. ఇంతలో ఒక సేవకుడు ఆమెకు జ్యూస్ తీసుకువస్తాడు. ప్రశాంత్ మొదట ఆ సేవకుడిని కోపంగా చూసి, ఆపై సుహానిని చూసి బయటకు వెళ్లడానికి అడుగులు వేస్తాడు. సామ్రాటేదైనా తిన్నాడో లేదో సుహాని తన మనసులో అనుకుంటుంది. సూర్యవంశీ ఇంట్లో సామ్రాట్ మాటలు విని అందరి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. ఇదేం మాట్లాడుతున్నాడు సామ్రాట్? నాన్నతో ఇలా మాట్లాడటం అని ఆరాధనజీ అంటుంది. అందరూ సామ్రాట్ను ప్రశ్నిస్తున్నప్పుడు రఘువీర్జీ అందరి నుండి కళ్ళు తప్పించుకుంటున్నాడు. సూర్యకాంత్ మరియు అతని కుటుంబం అంతా ఆశ్చర్యంతో ఇదంతా చూసి వింటున్నారు. క్షమించండి సూర్యకాంత్ జీ, కుటుంబంలో ఏదో సమస్య వచ్చింది. నేను క్షమాపణలు కోరుతున్నాను అని రఘువీర్జీ అంటాడు. అతను వారిని అక్కడి నుండి వెళ్లమని చెబుతున్నాడని స్పష్టంగా తెలుస్తుంది. సూర్యకాంత్ కూడా అతని సంజను అర్థం చేసుకుని వెంటనే అక్కడి నుండి లేచి, ఇప్పుడు సెలవు ఇవ్వండి అని అంటాడు. కాని సామ్రాట్ మధ్యలో అడ్డుపడి ఎవరూ ఎక్కడికి వెళ్లరు అని అంటాడు.
ఆపై అతను రఘువీర్జీ వైపు చూస్తూ, ఈరోజు మీ నిజం అందరికీ చెబుతాను. ప్రపంచానికి కూడా తెలియాలి కదా, అందరి ముందు గొప్పవాడిగా కనిపించే ఈ వ్యక్తి లోపల ఎంత నీచుడు, హీనుడు, పడిపోయినవాడు అని అంటాడు. సామ్రాట్, నువ్వు నీ హద్దులు దాటుతున్నావు అని రఘువీర్ అరుస్తాడు. హద్దులు దాటింది మీరే. ఇప్పుడు మీ నిజం ప్రపంచానికి తెలియకూడదని మీరు మీ ఇష్టానుసారం చేయాలని అనుకుంటున్నారు. మొదట అందరినీ మోసం చేశారు, సుహానిని మోసం చేశారు, మీరే అందరిలో గొప్పవాడిగా నటించారు. ఛీ, మీ మీద, మీ నీచమైన ఆలోచనల మీద అని అంటాడు. సామ్రాట్, నాన్నను చాలా అవమానించావు. చెప్పదలుచుకున్నది స్పష్టంగా చెప్పు, పొడుపు కథలు చెప్పకు అని అరవింద్ జీ అతన్ని మందలిస్తాడు. ఇక్కడ ఇండోర్లో శకుంతల జీ సుహాని దగ్గరకు వెళ్లి జ్యూస్ గ్లాసును ఆమె వైపు అందిస్తూ, జ్యూస్ తాగు బిడ్డా అని అంటుంది. సుహాని వద్దు అన్నట్లు తల ఊపుతూ, నాకు వద్దు అని అంటుంది. ప్రశాంత్ మాటలు నీకు బాధ కలిగిస్తున్నాయా అని శకుంతల జీ చాలా ఆప్యాయంగా అంటుంది. ఆమె మాటలు విని ప్రశాంత్ అక్కడే ఆగపోయి తలుపు బయట నిలబడి ఆమె మాటలు వినడం మొదలుపెడతాడు. లేదు ఆంటీ, సొంతవాళ్లే ఇంత పెద్ద మోసం చేసినప్పుడు బయటవాళ్ల మాటలు ఎందుకు బాధపెడతాయి? అవును, నిన్న రాత్రి నాకు కోపం వచ్చింది. నేను అన్నీ భరించగలను, కాని నా భర్త గురించి ఎవరైనా ఏదైనా అంటే అది నేను భరించలేను. తెలియకుండానే అయినా అతను నా ప్రాణాన్ని కాపాడాడు, నాకు సహాయం చేశాడు, నేను అతని మీద చేయి చేసుకున్నాను అని అంటుంది. బయట నిలబడిన ప్రశాంత్ వింటూ ఉంటాడు. తన మనస్సులో ఎంత స్మార్ట్గా తయారవుతోంది. నాకు చెంపదెబ్బ కొట్టి అమాయకురాలిగా నటిస్తోంది. చాలా తెలివైనది, చాలా స్మార్ట్. కాని నేను కూడా ఆమెను ఇక్కడ ఉండనివ్వను అని తన మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శకుంతలజీ ప్రేమగా ఆమె తల నిమిరి, నీ భావనలు నేను అర్థం చేసుకోగలను. కాని ప్రశాంత్ అలాంటి వ్యక్తి, అతనిలో భావనలు అస్సలు లేవు. అతనిలో ఏదైనా ఉంటే అది ఆ రాతి గుండె మరియు దానిలో నిండిన అపరిమితమైన కోపం. నువ్వు అతన్ని వదిలేసి ముందు ఈ జ్యూస్ తాగు అని అంటుంది. వద్దు, ధన్యవాదాలు. మీరు నాకోసం చాలా చేశారు. ఇంత సొంతవాళ్లు కూడా చేయరు. ఇప్పుడు నేను మీ దయను, సహాయాన్ని తీసుకోలేను అని సుహాని తన కళ్లలో వచ్చిన తడిని దాచుకుంటూ అంటుంది. సొంతవాళ్లని అనుకుంటున్నావు, మళ్లీ పరాయివాళ్లని కూడా చేస్తున్నావు. ప్రశాంత్ మాటలు నీకు బాధ కలిగించాయని నాకు తెలుసు అని అంటుంది. లేదు లేదు ఆంటీ, అస్సలు కాదు అని సుహాని వెంటనే అంటుంది. శకుంతలజీ ఆమె చేతుల్లో జ్యూస్ ఇస్తూ, అయితే త్వరగా జ్యూస్ తాగు అని అంటుంది. ఆమె చాలా ప్రేమగా, ఆప్యాయంగా అంటుంది. సుహాని ఆమె మాటను గౌరవించి ఆ జ్యూస్ తాగడం మొదలుపెడుతుంది.
మరోవైపు అరవింద్ జీ చక్రవర్తిని మందలిస్తూ చెప్పదలుచుకున్నది స్పష్టంగా చెప్పమని, ఇలా తండ్రిని అవమానించడం ఆపమని అంటాడు. ఈరోజు చక్రవర్తి ఆ రూపం కనిపిస్తోంది, సుహానీ తన ప్రేమతో మార్చిన రూపం. ఇంత కోపం సామ్రాట్కి ఇంతకు ముందు కూడా రాలేదు, ఈరోజు వస్తున్నంత. అయితే వినండి, మీ అందరి ముందు గొప్పవాడిగా నిలబడిన ఈ వ్యక్తి అందరి ముందు గొప్పవాడిగా నటించేవాడు, కాని నిజానికి ఇతను మనందరి జీవితాలతో ఆడుకుంటున్నాడు. సుహాని తన ఇష్టానుసారం నన్ను వదిలి వెళ్లలేదు, బదులుగా ఈ వ్యక్తి ఆమెను ఇక్కడి నుండి వెళ్లమని బలవంతం చేశాడు. ఆమె ఇక్కడి నుండి వెళ్లకపోతే అతను నన్ను చంపేస్తానని చెప్పాడు అని అంటాడు. సామ్రాటి మాటలు విని అందరి మీద పడుగు పడినట్లు అవుతుంది. ఆ తర్వాత సామ్రాట్ము అందరికీ అంతా విషయం చెబుతాడు. రఘువీర్ ఎలా సుహానిని బ్లాక్మెయిల్ చేశాడు, ఆమె తల్లిదండ్రులను పావులుగా వాడుకున్నాడు, నన్ను చంపేస్తానని బెదిరించాడు, అంతేకాకుండా అనురాధను చంపేస్తానని ఆ డాక్టర్ను చంపేశాడు, అంతేకాకుండా రాహుల్ను కూడా వీరే చంపారు. తన పరువును కాపాడుకోవడానికి, అబద్ధపు గౌరవం కోసం. సుహాని అవసరం ఉన్నంతవరకు ఆమెను కూతురిగా ఇంట్లో ఉంచుకున్నారు, ఆపై బయటకు గెంటేశారు. మొత్తం విషయం తెలిసిన తర్వాత అందరి కాళ్ల కింద భూమి కదిలిపోతుంది. అందరూ గారు ఆశ్చర్యంగా రఘువీర్ను చూస్తున్నారు. సూర్యకాంత్ కుటుంబం కూడా. కాని రఘువీర్ అంత సులభంగా తన తప్పును అంగీకరించేవాడు కాదు, ఓడిపోయేవాడు కాదు. అతను వెంటనే సమ్రాట్పై అధికారం చెలాయిస్తూ, ఎప్పటినుంచో పిచ్చివాడిలా మాట్లాడుతున్నావు, తలతోకలేని మాటలు మాట్లాడుతున్నావు. నాపై ఇంత నీచమైన నింద మోపడానికి నీకు ఎంత ధైర్యం? అసలు ఏ ధైర్యంతో నాపై ఇంత నీచమైన నింద మోపుతున్నావు? నీ దగ్గర ఉన్న సాక్ష్యం ఏమిటి? అని అన్నాడు. సమ్రాట్ అతని దగ్గరికి వెళ్ళి అతని కళ్లలోకి చూస్తూ, ముందుగా మీరు నాకు ఇచ్చిన ఆ ఉత్తరం సుహాని చేతరాత కాదు. రెండవది, ఆమె ఆ ఉత్తరాన్ని వదిలివేయాలనుకుంటే అది నా దగ్గర వదిలివేసేది, మీ దగ్గర కాదు. మూడవది, మీరు ఉదయం ఉదయం నా దగ్గర డబ్బు అడిగారు, ఆపై సుహానిపై నింద మోపారు, ఆమె డబ్బు తీసుకుని పారిపోయిందని. కాని నిజం ఏమిటంటే ఆ అల్మారాలో డబ్బు ఉంది. ఈ విషయం నాకు తెలుసు లేదా మీకు తెలుసు. ఆమె ఆ అల్మారాను అసలు తాకదు. మీకు ఇంకా సాక్ష్యం కావాలంటే ఒక్క నిమిషం అని అన్నాడు. ఇది చెబుతూ అతను తన ఫోన్ను తీసి టీవీకి కనెక్ట్ చేస్తాడు. ఆ తర్వాత టీవీలో నడుస్తున్న వీడియోను చూసి అందరూ షాక్ అవుతారు. ఆ వీడియోలో రఘువీర్, సుహాని మరియు రఘువీర్ సుహానితో చేసినదంతా ఉంది. నిజానికి సుహాని రఘువీర్ గదిలోకి వెళ్ళినప్పుడు ఒక పన్మనిషి అక్కడి నుండి వెళ్లాడు మరియు అతను రఘువీర్ సుహానిని ఆఫర్ చేసిన డబ్బుతో నిండిన బ్యాగ్ను చూశాడు.
ఆ పన్మనిషి మనసులో దురాశ కలిగింది. అతను గదికి అవతలి వైపు వెళ్లి అక్కడ కిటికీ నుండి దాక్కుని చూడటం ప్రారంభించాడు మరియు వీడియో తీయడం ప్రారంభించాడు. రఘువీర్ రాహుల్ను చంపించాడని అతనికి తెలిసినప్పుడు అతను భయపడ్డాడు. అతను వీడియో తీశాడని రఘువీర్కు తెలిస్తే అతను తనను ఏమి చేస్తాడో అని ఇదే ఆలోచిస్తూ అతను భయపడ్డాడు. కాని సమ్రాట్ పరిస్థితిని చూసి అతను ఉండలేకపోయాడు మరియు అతను భయపడుతూనే సమ్రాట్కు నిజం అంతా చెప్పాడు మరియు ఆ వీడియోను కూడా చూపించాడు. అందరూ షాక్లో ఉన్నారు. సమ్రాట్ కళ్లలో నీళ్లతో ఏడుస్తున్న సుహానిని చూస్తున్నాడు. ఆమె రఘువీర్ ముందు బ్రతమాలుతోంది. అతన్ని సమ్రాట్ నుండి దూరం చేయవద్దని వేడుకుంటోంది, లేకపోతే అతను విరిగపోతాడని, చెల్లాచెదురు అవుతాడని. సుహానికి తన గురించి చింత లేదని, ఆమెకు కేవలం సమ్రాట్ గురించే చింత ఉందని సమ్రాట్ ఆశ్చర్యపోయాడు. ఇది చూసి అతని గుండెలో సుహాని పట్ల మరింత ప్రేమ పెరిగింది. అందరి కళ్లలో కన్నీళ్లు ఉన్నాయి. రఘువీర్ ఇప్పుడు ఏ సాకు చెప్పాలో ఆలోచిస్తున్నాడు. ఇప్పటికీ అతనికి తన తప్పు గురించి ఎలాంటి పశ్చాత్తాపం లేదు. సూర్యకాంత్ కూడా ఆశ్చర్యపోయాడు. ఇంత మంచివాడిగా కనిపించే రఘువీర్, ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడే రఘువీర్ లోపల ఎంత మోసగాడో అని, అతను వారికి ఎంత పెద్ద మోసం చేస్తున్నాడో అని అతను అతనికి బాగా వినిపిస్తాడు. రఘువీర్ను తిట్టిన తర్వాత వారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదంతా ఏమిటి నాన్నగారు మీరు చేసింది అని అరవింద్ జీ చాలా కోపంగా అంటాడు. లేదు నాన్నా, ఉండనివ్వండి. నాకు వారి సాకులు వినాలని లేదు. నేను ఏమి చేయాలో నిర్ణయించుకున్నాను అని అంటాడు. ఇది చెప్పి అతను తన గదిలోకి వెళ్ళి కొద్దిసేపటికే తన సామాను తీసుకుని బయటికి వస్తాడు. అతన్ని చూసి ఆరాధన జీ, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. నా భార్యకు గౌరవం లేని ఇంట్లో, నా భార్యకు నివసించే హక్కు లేని ఇంట్లో, ఆమెను వెళ్లమని బలవంతం చేసిన ఇంట్లో నాకు ఎలాంటి సంబంధం లేదు అని సమ్రాట్ రఘువీర్ వైపు చూస్తూ అంటాడు. మీరు మీ సంపద గురించి చాలా గర్వపడుతున్నారు కదా? అయితే ఈ రోజు నుండి మీ దగ్గర కేవలం సంపద మాత్రమే ఉంటుంది. ఈ రోజు నుండి మీ పెద్ద మనవడు చనిపోయాడు అని చెప్పి అతను ఇంటి నుండి వెళ్లడం ప్రారంభిస్తాడు. కాని ఆగి వెనక్కి తిరిగ రఘువీర్జీ వైపు చూసి, ఈ వీడియో నాకు దొరికింది కాబట్టి నేను సుహానిని నమ్మానని అనుకోకండి. లేదు, ఈ వీడియో నాకు దొరకకపోయినా సుహానిపై నా నమ్మకం రవ్వంత కూడా తగ్గదు. మరియు మీ ప్రతి తప్పుకు శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉండండి. నేను కోరుకుంటే మిమ్మల్ని ఇప్పుడే జైలులో పెట్టించగలను, కాని ఆ శిక్ష మీకు చాలా తక్కువ అవుతుంది. ఇంకా మీ నాశనం చాలా చూడాలి మిస్టర్ రఘువీర్ సూర్యవంశీ అని అన్నాడు. ఇది చెప్పి అతను బయటికి వెళ్లడం ప్రారంభిస్తాడు. వెనుక నుండి అరవింద్ జీ, ఆగు సమ్రాట్ అని అన్నాడు. నాన్నా, మీరు నా మాట విని ఆగపోతానని అనుకుంటే మీరు అని అరవింద్ జీ మధ్యలోనే అతన్ని ఆపి, లేదు సమ్రాట్, నేను నిన్ను ఆపడం లేదు, బదులుగా నువ్వు ఈ ఇంటి నుండి ఒంటరిగా వెళ్ళవు అని చెబుతున్నాను. మేము కూడా నీతో వస్తాము అని అన్నాడు. ఇది వినగానే రఘువీర్కు షాక్ తగులుతుంది. ఎప్పుడూ తన మాట వినే తన కొడుకు ఈ రోజు తనను వదిలి వెళ్లే గురించి మాట్లాడుతున్నాడు. అవును విరాట్, నేను కూడా నీతో వస్తాను. నా బిడ్డ జీవితాన్ని నాశనం చేసి మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండలేరు. నాన్నగారు, మీ ఈ సంపద మీకు శుభం అని అన్నాడు. కొద్దిసేపటికే అందరూ రఘువీర్ను మరియు అతని ఇంటిని వదిలి వెళ్ళిపోతారు. కాని ఇప్పటికీ రఘువీర్కు జ్ఞానం రాలేదు. అతని అహంకారం అతనిపై ఆధిపత్యం చెలాయించింది. అతను గట్టిగా అరుస్తూ, బోలా, ఎవరికి ఎక్కడికి వెళ్లాలో వెళ్ళండి. 4 రోజుల్లో మీ అందరికీ బుద్ధి వస్తుంది. నా దగ్గర చాలా సంపద ఉంది. నాకు ఎవరి అవసరం లేదు. చాలా అహంకారంతో రఘువీర్ మాట్లాడాడు. ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయింది. ఇద్దరు నలుగురు పనివాళ్లు, రఘువీర్ మాత్రమే మిగిలారు ఆ పెద్ద బంగ్లాలో. ఇక్కడ ఇండోర్లో శకుంతల గారు తన ప్రేమతో, ఆప్యాయతతో సుహానిని భోజనం చేయించారు. ఆమె తన ఒక చీరను కూడా ఇచ్చింది కట్టుకోవడానికి, తద్వారా ఆమె స్నానం చేసి తేలికగా అనుభూతి చెందగలదు. సుహాని గురించి తెలుసుకోవాలని ఆమె కోరుకుంది, తద్వారా ఆమెకు ఏదైనా సహాయం చేయగలదు. కాని సుహాని అప్పుడు ఏమీ చెప్పే స్థితిలో లేదు. రాత్రి సమయం, శకుంతల గారు ఏదో పని మీద ఇంటి నుండి బయటకు వెళ్లారు. సుహాని ఆ సమయంలో గదిలో ఉంది. ఆమె కళ్ళు మూసుకుని మంచం మీద కూర్చుని ఉంది. రఘువీర్ గారి మాటలు ఆమె చెవుల్లో మోగుతున్నాయి. ఇదే నీ స్థాయి, సూర్యవంశీయుల అడుగుల వద్ద నువ్వు ఇక్కడి నుండి వెళ్ళకపోతే నేను సమ్రాట్ను చంపేస్తాను. ఏ పని కోసం నిన్ను తీసుకువచ్చారో ఆ పని అయిపోయింది. ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్ళు. ఆమెకు ఇవన్నీ గుర్తుకు వస్తున్న కొద్దీ ఆమె కళ్ల అంచుల నుండి కన్నీళ్లు కారుతున్నాయి. ఏ సమ్రాట్ లేకుండా ఆమె ఒక్క క్షణం కూడా ఉండలేదో ఈరోజు అతని లేకుండా ఆమె ఉండవలసి వచ్చింది. ప్రతి క్షణం గడపడం కష్టంగా ఉంది. మరియు ఆమెకు అతి పెద్ద ఆందోళన ఏమిటంటే, అతని లేకుండా సమ్రాట్ ఎలా ఉంటాడు? తనను తాను ఎలా చూసుకుంటాడు? కేవలం సమ్రాట్ గురించి ఆలోచించి ఆలోచించి ఆమె పరిస్థితి దారుణంగా మారింది. సరిగ్గా అదే సమయంలో ప్రశాంత్ ఇంటికి వస్తాడు. అతని అలవాటు ఏమిటంటే ఇంటికి రాగానే ముందుగా బ్లాక్ కాఫీ కావాలి. అతను ఎన్ని గంటలకు ఇంటికి వచ్చినా సరే. ఎప్పటిలాగే అతను లోపలికి వస్తాడు. ఎప్పటిలాగే ఒక పనివాడు అతని కాఫీని పట్టుకుని ముందు నిలబడి ఉన్నాడు. ప్రశాంత్ కాఫీ కప్పు తీసుకుంటూ అడిగాడు, నానమ్మ ఎక్కడా? సర్, ఆమె బయటకు వెళ్లారు. మరి ఆ అమ్మాయి? ఆమె వెళ్ళిందా లేదా ఇంకా?
ప్రశాంత్ కోపంగా పళ్ళు కొరుకుతూ అన్నాడు, లేదు సర్, ఆమె ఇంకా ఇక్కడే ఉంది. గెస్ట్ రూంలో ఉంది. ఇంత చెప్పి పనివాడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రశాంత్ అడుగులు గెస్ట్ రూం వైపు పడ్డాయి. తలుపు అప్పటికే తెరిచి ఉంది. ప్రశాంత్ లోపలికి వెళ్లాడు. సుహాని తన ఆలోచనలో మునిగపోయింది. ఆమె ముఖం మీద కన్నీళ్లు ఇంకా ఉన్నాయి. ముందుగా అతని దృష్టి సుహాని బట్టల మీద పడింది. ఎన్ని రోజులు ఇక్కడ ఉండాలని నీ ఉద్దేశం? ప్రశాంత్ ఒక్కసారిగా అన్నాడు. అతని స్వరం విని సుహాని ఒక్కసారిగా ఉలిక్కిపడింది, కాని ఏమీ మాట్లాడలేదు. ప్రశాంత్ తన రెండు చేతులు కట్టుకుంటూ అన్నాడు, చూడు, నాకు నీతో వాదించే ఉద్దేశం లేదు, నిన్ను అవమానించే ఉద్దేశం కూడా లేదు. ఆరోగ్యం బాగుంది కదా? ఇప్పుడు చూడటానికి కూడా బాగున్నావు. రోజంతా విశ్రాంతి కూడా తీసుకున్నావు. నేను మాట్లాడకముందే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలని నీకు అనిపించలేదా? కానీ లేదు, నువ్వు మొండిదానివి. నానమ్మ అమాయకురాలు, ఆమె నీ మాటలో పడిపోయి ఉంటుంది. కాని నా ముందు నీ ఈ నాటకాలు సాగవు. కాబట్టి నీ ఈ డ్రామాను ముగించుకుని నా ఈ కాఫీ అయిపోకముందే ఇక్కడి నుండి వెళ్ళు. ఇంత చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సుహాని అప్పటికే విరిగిపోయింది. ప్రశాంత్ మాటలతో ఆమె ఏమీ విరిగపోతుంది? ఆమె కూడా అక్కడి నుండి వెళ్లడమే మంచిదని భావించింది. కాని ప్రశ్న ఏమిటంటే, ఆమె ఎక్కడికి వెళ్తుంది? మరుక్షణమే ఆమె తనతో తాను అన్నది, ఇక్కడి వరకు వచ్చాను కాబట్టి ముందు కూడా చూసుకుంటాను. ఆమె శకుంతల గారు రాకముందే అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాత్రి చీకటి, నిర్మానుష్యమైన రహదారి, దానిపై ఆమె ఒంటరిగా నడుస్తూ ఉంది. గుండెలో సమ్రాట్, మెదడులో సమ్రాట్. ఎక్కడ ఆమె అతని కోసం పిచ్చిదైపోతుందో. సమ్రాట్ ఆమె పరిస్థితిని చూస్తే అతను బ్రతికుండగానే చనిపోతాడు. ఇక్కడ శకుంతల గారు ఇంటికి తిరిగి వస్తున్నారు. దారిలోనే ఆమెకు డాక్టర్ తారసపడ్డాడు. అరే శకుంతల గారు, నేను మీ ఇంటికే వెళ్తున్నాను. నిజానికి ఆ పాప రిపోర్ట్ వచ్చింది. భయపడాల్సిన పని లేదు, ఆ పాప గర్భవతి. అతను ఆ రిపోర్ట్ను ఆమె వైపు అందిస్తూ అన్నాడు. అరే వావ్! నేను ఇప్పుడే వెళ్ళి ఈ శుభవార్తను ఆమెకు చెబుతాను. ఇంత చెప్పి ఆమె త్వరగా ఇంటి వైపు బయలుదేరింది. కాని ప్రశాంత్ ఆమెను ఇంటి నుండి బయటకు పంపేశాడని ఆమెకు ఏమీ తెలుసు? ప్రశాంత్ తన కాఫీని పూర్తిచేసి బట్టలు మార్చుకుని కిందకు వస్తాడు. గెస్ట్ రూం వైపు వెళ్లడం మొదలుపెడతాడు. వెనుక నుండి పనివాడు అన్నాడు, సర్, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. నడుస్తూ నడుస్తూ ప్రశాంత్ అడుగులు అక్కడే ఆగపోయాయి. సుహాని అక్కడి నుండి వెళ్ళిపోతుందని అతను నమ్మలేకపోయాడు. ప్రశాంత్ ఏమీ మాట్లాడడు మరియు తన అడుగులను గెస్ట్ రూం వైపు పెంచుతాడు. అతను లోపలికి వెళ్తాడు, అంతా సరిగ్గానే ఉందో లేదో చూడటానికి, ఎక్కడైనా మురికి మిగిలిపోయిందో లేదో.
కాని గది పూర్తిగా శుభ్రంగా ఉంది. ప్రతిదీ మునుపటిలాగే ఉంది. ప్రశాంత్ తిరిగి తన అడుగులను బయటి వైపు తిప్పుతాడు. అప్పుడే అతని దృష్టి టేబుల్ మీద ఉన్న ఒక కాగితం మరియు దానిపై ఉన్న బంగారు కంకణం మీద పడుతుంది. అతను వెంటనే ఆ కాగితాన్ని తీసుకుని చదవడం మొదలుపెడతాడు. నాకు మీ పేరు కూడా తెలియదు, కాని దేవదూతలకు పేర్లు ఉండవు. తెలియకుండానే అయినా మీరు నాకు దేవదూతగా వచ్చారు. నా ప్రాణాన్ని మరియు నా పుట్టబోయే బిడ్డ ప్రాణాన్ని కాపాడారు. దానికోసం నేను మీకు ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఆ అమ్మాయి గర్భవతి. అతను ఆ రిపోర్ట్ను ఆమె వైపు పెడుతూ, అరే వావ్, నేను ఇప్పుడే వెళ్ళి ఈ శుభవార్తను ఆమెకు చెబుతాను అన్నాడు. అలా చెప్పి ఆమె త్వరగా ఇంటి వైపు బయలుదేరింది. కాని ప్రశాంత్ ఆమెను ఇంటి నుండి వెళ్లగొట్టాడని ఆమెకు తెలియదు. దానికి నేను ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఆ అమ్మాయి గర్భవతి అని చదివి ప్రశాంత్ ఆశ్చర్యపోయాడు. అవును, నిన్న రాత్రి నాకు కోపం వచ్చింది. అంత కోపం వచ్చింది, నేను మీపై చేయి చేసుకున్నాను. కాని నేను ఏం చేయగలను? మీరు నా భర్త గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. నేను మీ కారులో నుండి బయటపడ్డాను. తప్పు నాదే, కాబట్టి మీరు నన్ను ఏదైనా అనవచ్చు. కాని నా భర్త గురించి ఎవరైనా ఏదైనా మాట్లాడితే నేను సహించను. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మిగిలినది, నేను మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. కాని మీరు ఎవరికీ సహాయం చేయకూడదని నాకు అర్థమైంది. మీరు నాపై ఖర్చు చేసిన డబ్బు, డాక్టర్, మందులు, ఒక రాత్రి గడపడానికి గది, జ్యూస్ మరియు ఆహారం. నా దగ్గర డబ్బు లేదు. కాని బదులుగా నేను ఈ నా బంగారు గాజులను ఇచ్చి వెళ్తున్నాను. ప్రశాంత్ చేతుల్లో నుండి ఆ కాగితం అక్కడే పడిపోయింది. ఇంతలో శకుంతల జీ వచ్చి సంతోషంగా గెస్ట్ రూం వైపు వెళ్ళింది. తద్వారా సుహానికి త్వరగా ఈ శుభవార్తను చెప్పవచ్చు. కాని సుహాని అక్కడ లేదు. అరే, ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది అని ఆమె అటూ ఇటూ చూస్తూ అంది. అప్పుడు ఆమె కళ్ళు ప్రశాంత్పై పడ్డాయి. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని ఆమె ఇంకా మాట్లాడుతుండగానే ఆమె కళ్ళు టేబుల్పై ఉన్న గాజుల మీద పడ్డాయి. కింద పడిన కాగితాన్ని కూడా ఆమె వెంటనే తీసుకుని చదవడం ప్రారంభించింది. ప్రశాంత్ ఆమెను వెళ్లమని చెప్పాడని ఆమెకు అర్థమైంది. మీరు ఇది ఏం చేశారు ప్రశాంత్? ఒక అమ్మాయిని రాత్రిపూట ఇలా ఇంటి నుండి వెళ్లగొట్టారు. అసలు మీరు ఎప్పటినుండి ఇంత కఠినంగా మారారు? ఒకరి తప్పుకు అందరికీ ఎందుకు శిక్ష వేస్తున్నారు? మీ నుండి ఇది ఆశించలేదు ప్రశాంత్. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. ఏ స్థితిలో ఉందో తెలియదు. పాపం ఆమెకు ఏం జరిగిందో తెలియదు. మరియు మీరు ఆమె మాట వినకుండా ఆమెను ఇంటి నుండి వెళ్లగొట్టారు. మీకు సిగ్గుండాలి.
అలా చెప్పి ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయింది. ప్రశాంత్ శంకుదేవ్ ఇంటి నుండి బయటకు వెళ్లి తన కారు తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడు. అతను ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు. మరోవైపు సమ్రాట్ మరియు అతని కుటుంబం మొత్తం సూర్యవంశీ హౌస్ను విడిచిపెట్టారు. నగరం నుండి కొంత దూరంలో చాలా కాలం క్రితం సమ్రాట్ ఒక బంగ్లాను కొనుగోలు చేసి ఆరాధన జీకి బహుమతిగా ఇచ్చాడు. దానికి అతను ఆరాధన నివాస్ అని పేరు పెట్టాడు. వారందరూ అక్కడికి వెళ్లారు. సమ్రాట్ రఘువీర్ కార్యాలయంలో అడుగు కూడా పెట్టకూడదని నిర్ణయించుకున్నాడు. ప్రస్తుతానికి అందరూ సుహాని ఎక్కడికి వెళ్ళిందో అని ఆందోళన చెందుతున్నారు. ఆమె తన ఇంటికి కూడా వెళ్లలేదు. ఆమె ఏ స్నేహితురాలి ఇంటికి కూడా వెళ్లలేదు. మరి ఆమె ఎక్కడికి వెళ్ళింది? ఆరాధనజీ ఏడుస్తూ, నా బిడ్డ ఇదంతా ఎలా భరించిందో తెలియదు. ఆమె తనను తాను ఎలా సంభాళించుకుందో తెలియదు. ఎక్కడ ఆమెకు ఏదైనా అని ఆమె ఆమె గురించి ఆందోళన చెందుతూ అంది. నా సుహానికి ఏమీ జరగలేదు. ఆమె బాగానే ఉందని నా హృదయం చెబుతోంది. మరియు ఆమె ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా నేను ఆమెను కనుగొని తిరిగి తీసుకువస్తాను అని అతను పూర్తి ఆత్మవిశ్వాసంతో అన్నాడు. అప్పుడు అతను తన గదిలోకి వెళ్లాడు. భగవంతుడా, నా బిడ్డ త్వరగా తిరిగి దొరకాలి. అటువైపు రఘువీర్కు తాను ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయాడని ఇంకా తెలియదు. డబ్బు తప్ప మరేమీ అతనికి ముఖ్యం కాదు. తన గదిలో కూర్చుని అతను సిగార్ను తన పెదవుల మధ్య నొక్కి, 4 రోజుల్లో అందరూ తిరిగి ఇక్కడికి వస్తారు. మరియు ఆ సుహాని విషయానికి వస్తే సమ్రాట్ కోరుకున్న ఆమెను కనుగొనలేడు. ఇప్పటికీ ఆమె శవాన్ని అడవి జంతువులు తిని ఉంటారు అని అతను మనసులో ఇదంతా ఆలోచిస్తున్నాడు. ముందుగా నేను ఆ పనికిరాని అహాన్ గురించి ఏదైనా చేయాలి. ఇంకెన్ని హత్యలు నా చేతులతో చేయిస్తాడో తెలియదు. అందరికీ ప్రేమ, ప్రేమ, ప్రేమ మాత్రమే కావాలి అని అతను తన పళ్ళు కొరుకుతూ అన్నాడు. ఇక్కడ ఇండోర్లో రాత్రి చీకటి అంతటా వ్యాపించింది మరియు ఆ చీకటిలో సుహాని స్పృహ కోల్పోయినట్లు నడుస్తోంది. ఆకలి, దాహం ఆమెకు తెలియదు. ఆమె మనసులో చక్రవర్తి ఎలా ఉంటాడో, అతను తన్ను తాను చూసుకుంటాడో లేదో, అతను ఏదైనా తిన్నాడో లేదో అని ఆలోచిస్తూ ఉంది. నడుస్తూ నడుస్తూ ఆమె అలసిపోతుంది. ఆమె అటూ ఇటూ చూస్తుంది. అప్పుడు ఆమెకు కొంత దూరంలో ఒక పార్కు కనిపిస్తుంది. అక్కడ కూడా ప్రమాదం ఉండవచ్చని తెలియకుండానే ఆమె ఆ పార్కు వైపు అడుగులు వేస్తుంది. అటువైపు ప్రశాంత్ కూడా రోడ్లపై కారు నడుపుతున్నాడు. సంకులాజీ మాటలు అతని చెవుల్లో మోగుతున్నాయి. నువ్వు ఒకరి శిక్షను అందరికీ ఇస్తున్నావు ప్రశాంత్. ప్రశాంత్ కారుకు గట్టిగా బ్రేక్ వేస్తాడు. నేను నీతో ఎన్నిసార్లు చెప్పాను, నాకు ఈ బిడ్డ వద్దు. నేను నీతో, ఈ బిడ్డతో విసిగపోయాను. ఈ రోజు తర్వాత నీతో నాకు ఎలాంటి సంబంధం లేదు. గతంలోని కొన్ని జ్ఞాపకాలు అతని మనసులో మెదులుతాయి. దానితో అతని శ్వాస వేగంగా మారుతుంది. అతని ముఖం చెమటతో తడిసిపోయింది. అతను తన చొక్కాపై 2 బటన్లను విప్పుతాడు.
కారు నుండి బయటకు వచ్చి ఒక సిగరెట్ వెలిగించి తన పెదవులపై పెట్టుకుంటాడు. అతని కళ్ళు పూర్తిగా ఖాళీగా ఉన్నాయి. అతని ముఖంపై శూన్య భావాలు ఉన్నాయి. మరుక్షణమే అతనికి సుహాని గుర్తుకు వస్తుంది. అతను సిగరెట్ ఒక పక్కకు విసిరివేస్తూ, నేను ఆ అమ్మాయిని కనుగొనాలి అని అంటాడు. ఇది చెప్పి అతను త్వరగా కారులో కూర్చుంటాడు. మళ్లీ సుహానిని వెతకడం ప్రారంభిస్తాడు. అటువైపు చక్రవర్తికి కూడా నిద్ర పట్టడం లేదు. అతనికి చాలా ఆందోళనగా ఉంది. అతని గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. అతను ఎంతమందిని సుహానిని కనుగొనే పనిలో పెట్టాడో తెలియదు. అతను తన వంతు ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ఇక్కడ ఇండోర్లో సుహాని తన చీర కొంగుతో తనను తాను బాగా కప్పుకుంటూ పార్కులోకి వెళ్తుంది. ఒక బెంచ్ మీద కూర్చుంటుంది. ఆమె మనసులో వందలాది ప్రశ్నలు నడుస్తున్నాయి. వాటికి ఆమెకు కూడా సమాధానాలు లేవు. ఎక్కడికి వెళ్ళాలి? ఎటు వెళ్ళాలి? తెలియని నగరం. ఎవరిని నమ్మాలి? ఎక్కడ నుండి ఎలా ప్రారంభించాలి? ఏమీ అర్థం కావడం లేదు. ఆమె చేయి తనంతట తానుగా తన చీర కొంగును గట్టిగా పట్టుకుంటుంది. ఆమెకు కొంత దూరంలో ముగ్గురు అబ్బాయిలు కూర్చుని ఉన్నారు. వారు పూర్తిగా మద్యం మత్తులో ఉన్నారు మరియు తమ వింత చూపులతో సుహానిని చూస్తున్నారు. వారిలో ఒకడు తన పెదవులపై నాలుకను తిప్పుతూ, ఏమిట్రా బాబు, ఒకవైపు మద్యం, దానితో పాటు ఈ అందం. ఈ రాత్రికి చాలా సరదాగా ఉంటుంది అని అన్నాడు. రెండవ అబ్బాయి అతని మాటలకు వంతపాడుతూ, నిజంగా ఇలాంటిది నేను ఎప్పుడూ చూడలేదు అని అన్నాడు. వారు ముగ్గురూ చుట్టూ ఎవరూ లేరని చూస్తారు. వారు నెమ్మదిగా సుహాని వైపు అడుగులు వేస్తారు. సుహానికి తన వెనుక ఏదో కదలిక అనిపిస్తుంది. ఆమె వెంటనే తన ముఖం తిప్పి వెనుకకు చూస్తుంది. వెనుక ఆ ముగ్గురు అబ్బాయిలు నిలబడి ఉన్నారు. వారు తమ పళ్ళు చూపిస్తూ, ఏమిటి మేడం, ఒంటరిగా కూర్చున్నారు? విచారంగా కూడా ఉన్నారు. రండి, మేము మీ విచారాన్ని దూరం చేస్తాము అని అన్నారు. వారిలో ఒకడు సుహాని దగ్గరకు వచ్చి కూర్చుంటూ ఒక క్షణం పాటు సుహాని భయపడుతుంది, కాని తన ముఖంపై తెలియనివ్వదు. ఆ అబ్బాయిల ఉద్దేశాలు సరికాదని ఆమె అర్థం చేసుకుంటుంది. ఆమె వెంటనే అక్కడి నుండి లేచి వేగంగా బయటికి వెళ్లడం ప్రారంభిస్తుంది. ఆ ముగ్గురు అబ్బాయిలు ఆమె వెనుక వెళ్తూ, అరే మేడంజీ, మాట వినండి. మీరు కోపంగా ఉన్నారు. మేము మిమ్మల్ని వదిలేస్తాము అని అన్నారు. సుహాని మరింత వేగంగా తన అడుగులు వేయడం ప్రారంభించింది. ఆ అబ్బాయిలు కూడా తమ వేగాన్ని పెంచుతారు. వారిలో ఒకడు సుహాని చేతిని గట్టిగా పట్టుకుంటూ, మాట వినండి మేడం అని అన్నాడు. సుహాని వెంటనే అతనికి ఒక చెంపదెబ్బ కొట్టి దూరంగా నెట్టేస్తుంది. ఇదంతా ఇంత వేగంగా జరుగుతుంది. ఆ అబ్బాయిలకు ఏమీ అర్థం కాదు, కాని వారు పూర్తిగా కోపంతో నిండిపోతారు. పట్టుకోండి ఆ దాన్ని అని అంటూ ఆ ముగ్గురూ సుహానిని చుట్టుముడతారు. సుహాని వారి మధ్య నుండి బయటపడలేకపోతుంది. ఆమె గట్టిగా అరుస్తుంది, కాపాడండి, ఎవరైనా ఉన్నారా? దయచేసి సహాయం చేయండి.
ఓయ్, నోరు మూయాదాన్ని అని ఒక అబ్బాయి ఆమె నోరు మూస్తాడు. మిగిలిన ఇద్దరూ ఆమె భుజాలను పట్టుకుని తిరిగా అదే చోటికి తీసుకువస్తారు మరియు ఒక చెట్టుకు ఆనిస్తారు. సుహాని వారి పట్టు నుండి విడిపించుకోవడానికి చాలా కష్టపడుతుంది. ఆమె ఆ అబ్బాయి చేతిని గట్టిగా కొరుకుతుంది. దానితో ఆ అబ్బాయి చేయి ఆమె నోటి నుండి తొలగపోతుంది. సుహాని గట్టిగా, కాపాడండి, ఎవరైనా ఉన్నారా అని అరుస్తుంది. ఆమె గట్టిగా అరుస్తుంది. ఆ అబ్బాయి సుహాని జుట్టును పట్టుకుంటూ, చూడు, ఎక్కువ నాటకాలు ఆడకు. నీకు కూడా తెలుసు మాకు ఏమి కావాలో. కాబట్టి మేము చెప్పేది మౌనంగా అంగీకరించు, లేకపోతే నీకే కష్టం అవుతుంది అని అన్నాడు. సుహాని కళ్ల నుండి కన్నీళ్లు ప్రవహిస్తాయి. మరుక్షణమే ఆ అబ్బాయి ఆమె భుజం నుండి చీరను తొలగించడం ప్రారంభిస్తాడు. సుహాని గట్టిగా అతనికి ఒక తన్ను తన్నుతుంది. దానితో ఆ అబ్బాయి తీవ్రమైన నొప్పితో విలవిల్లాడి అరుస్తాడు. ఆ నిశ్శబ్ద వాతావరణంలో ఆ అబ్బాయి అరుపు ప్రతిధ్వనిస్తుంది. ఇది చూసి ఆ ఇద్దరు అబ్బాయిలు తీవ్రంగా కలవరపడతారు. వారిలో ఒకడు సుహాని చేతిని పట్టుకుంటూ, నీకు ఎంత ధైర్యం? నీ కాళ్ళు చాలా వేగంగా కదులుతున్నాయి కదా, ముందు వాటినే విరగ్గొడతాను అని అన్నాడు. ఇది చెప్పి అతను ఆమెను చెంపదెబ్బ కొట్టబోతాడు. కాని అప్పుడే వెనుక నుండి ఎవరో వచ్చి అతని చేతిని పట్టుకుంటారు. సుహాని ఏమి చేస్తుంది? ఆమె బ్రతుకుతుందా? సామ్రాట్ సహానిని కనుగొంటాడా? అతను ఆమెను చేరుకోగలడా? సమ్రాట్ మరియు సహాని ఎలా తిరిగి కలుస్తారు? తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.